బిఆర్ఎస్ నాయకులు పద్మశాలీలను అగౌరవపరుస్తున్నటువంటి కేకే అని ఒక శీర్షిక ద్వారా బయటకు జరిగింది కేకే గారు వచ్చిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్మశాలీలకు బకాయిల గురించి కానీ ఇతరత్వ పద్మశాలీలకు జరిగే ఒక వ్యవస్థ గురించి కానీ ముఖ్యమంత్రిగా అతను మాట్లాడి చేరేత జౌలి శాఖ మంత్రి తిరుమల నాగేశ్వరరావు మాట్లాడి మనకు రావాల్సినటువంటి మూడు వందల కోట్ల బకాయలు ఇప్పించేటప్పుడు కృషి చేసి ఇప్పించారు అయితే వాళ్ళు ఏమంటారు మూడు వందల కోట్ల ఎవరికి ఇచ్చారు అంటే మూడు వందల కోట్లు ఎవరికి అనేది కూడా మీకు వినబడతలేదు కనబడతలేదా ప్రజలు నడితే ఆశ సీట్లు నడితే నిలవడం లేదా ఏమిది మీ బాగా మళ్ళొకసారి అంటారు అరవై కోట్లు డెబ్బై కోట్లు ఇచ్చిర్రు ఒక వంద యాభై కోట్లు కేకే తిన్నాడు అంటారు అంటే ఇంతకు మీరు తినడానికి పడి ఏదైతే చీరలలో కమిషన్లు తిరుగుంటూ పేద యొక్క పద్మశాలీలను అధమస్థాయికి దింపుకుంటూ మీ పబ్బం గడుపు చేసే వ్యవస్థలు మీకు ఇప్పుడు మీకు కడ్డగింపుగా లేవు ఎందుకంటే మీకు దొరుకుతలేవు మీ కడుపు నిండితే లేవు ఇదివరకు మీ కడుపు నిండింది చాలాగా ఇప్పుడు కేకే దింగ నాడు తిని తిని మీ యొక్క కుటుంబాలు మీ ఆర్థిక పరిస్థితులు ఎంత ఉన్నాయో మీరు తెలుసుకోరు ఒకసారి బయట రాండి ఇంతకు ఐదు సం పది సంవత్సరాల క్రితం మీ కుటుంబాలు ఉండే ఇప్పుడు మీ కుటుంబాలు ఉండే ఎన్ని కోట్లు మీరు సంపాదించరు ఫస్ట్ అది మీరు ఆలోచించి మాట్లాడాలి ముందుగా మీకు అరవై డెబ్బై కోట్లు ఇచ్చినట్టసారి మూడు వందల కోట్లు ఇచ్చి ఇచ్చి ఎవరికి ఇచ్చినట్ట ఇద్దరు కదా పోతేమో నా చనిపోయినటువంటి బహరి అమర్ కుటుంబం గురించి ప్రభుత్వ పరంగా సాగ రేడి ఈ కుటుంబానికి ఈ సాగు ఎలాంటి ఆత్మహత్యలకు ఆస్కారం లేదు అని చెప్పి తన వ్యక్తిగత కారణాల వల్ల చనిపోయి అన్నారు అయినా మానవతా రుక్పథంతో వ్యక్తిగత కారణాలను దృష్టికి లేకుండా వారికి అందవలసినటువంటి సహాయం గురించి కానీ ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి శక్తులు వాడిపేయడం జరిగింది ఇక ముందు ఆత్మహత్యలు చేసుకోవద్దని వేడుకోవడం జరిగింది ఎవరి ఎవరి అయినా ప్రాణాలే కాబట్టి ఏ ఒక వ్యక్తి కూడా ఆత్మహత్య చేసుకోవద్దని ప్రాధాయపడదామున్నాము వారి అందరినీ సవినయంగా మనవి చేసుకున్నాము ఉండి కొట్లాడదాము పోయి సాధించేది ఏం లేదని గతంలో మేము చెప్పినాము ఆ మాట ప్రకారమే మేమందరికీ మా యొక్క పార్టీ తరఫున వారికి సర్వ సహకారాలు చేయడానికి మా పార్టీ సిద్ధంగా ఉంది కానీ మీరు మీ కడుపు నిడత కకూర్తితోని ఇతరులపై అవాబులు జవాబులు పేరుతూ కేకే గారు ఇట్లా చేసారు అట్లా చేసాడు అని కేకే గారికి సంపూర్ణంగా కిందికి స్థాయి నుండి అవగాహన ఉంది కాబట్టి మా యొక్క గారి ద్వారా మంత్రి గారి ద్వారా తుమ్మల నాగచార్య గారి ద్వారా ముఖ్యమంత్రి ద్వారా ఇవన్నీ మనకు రావాల్సినటువంటి వాటిని ఇప్పించుకుంటూ అలాగే ముప్పై సంవత్సరాల కళను కూడా సహకారం చేసుకుంటూ నూలు డిపోలు కూడా ఏర్పడడం జరిగితే పుట్టగానే పిల్లలకు పేరు పెట్టట్టు నూరు డిపో పెట్టిన ఇంతవరకు రాలంటే పెట్టిన మొన్న వచ్చింది మొన్ననే యాభై కోట్లు సాంక్షన్ చేసిరు వస్తుంది మెల్లగా మీ అవసరం అయినట్లు మెల్లమెల్లగా తీర్చడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది మూడు వందల మూడు లక్ష చీల్ల చీరలు ఆర్డర్ ఇచ్చడం వస్తుంది దాని యొక్క విధ విధి విధానాలు అన్నిటి చూసి ఎట్లిస్తే బాగుంటుంది ఏ రకంగా వెయ్యాలన్న దాన్ని చూసి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దయచేసి పద్మశాలి సోదరులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే పద్మశాలి సోదరులు విదరులు కాదు అందరం సిరిసిలలో ఉన్న ప్రతి కులంలో అందరం అయితే కలిసిమెలిసి బతికే వాళ్ళం కాబట్టి మీరు అదే రేపడవద్దు ఆత్మహత్యలు చేసుకోవద్దు ఏమైనా సమస్యలు ఉంటే అలాంటి వాళ్ళకు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినట్టు అయితే తప్పనిసరి నెరవేర్స్తామని చెప్పి కష్టాలు తీస్తామని చెప్పి ప్రతి సంబంధంలో చెప్తాము టీఆర్ఎస్ నాయకులు కేకే మహేంద్రెడ్డిని ప్రభుత్వం విమర్శిస్తుడు పద్మశాలి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన మాట్లాడుతుండు పద్మశాలి ఆత్మగౌరవాన్ని గత పది సంవత్సరాల సంధి మీరు తాకట్టు పెట్టుకున్నారు పద్మశాలి ఆత్మగౌరవాన్ని గత పది సంవత్సరాల మీద తాకట్టు పెట్టుకొని బతుకమ్మ చీర పేరుతో ఇక్కడ వ్యవస్థ అంతా చేసేసింది పాలిస్టర్ నడుకుంటే వేసిండు సైకిల్ నడుపుకుంటే వేసిండు వ్యవస్థ మొత్తం ఈ ఈరోజు ఏదైతే చేయబడో గత గతంలో బతుకమ్మ చాలా రాకముందు పాలిస్టర్ పాలిస్టర్ అండ్ కాటన్ నడిపి బతికిండు తప్ప అంతకము బతుకమ్మ ఉన్నాయా ఇట్లా ఏం పని చేసుకుంటాం బతికిండు ఇలా వైచర్యం కానీ వైచర్యం అంటేనే మా కాటన్ నడిపి సైకి నడిపి డైంగ్ నడిపి డైన్ బతికండు ఈరోజు బతుకమ్మ చీరలతో అని పేరు పెట్టి మా పద్మశాలి ఆత్మకరం పెట్టుకొని వాళ్ళ జీవితాత్మని ఆడుకొని వాళ్ళ వాళ్ళ ఈరోజు వాళ్ళ చావులకు కారణమవుతుంది గతంలో వయసు రాష్టడు ఉండగా మేము ఒక దాదాపు పదకొండు వేల అంత వ్యకార్డులు ఇచ్చినాం కరెంట్ సబ్సిడీ ఇచ్చినాం వీళ్ళకు ఏ విధంగా పద్మశాలి ఆత్మహత్య చేసుకుంటే సావర్ధన ఉద్దేశం కొద్ది వైద్య ఎన్నో పద్మశీలకు ఎన్నో వేసిన అప్పుడు మేం చేసాము తప్ప మీరు బతుకమ్మ చీరలు ఒకటే మీరు బతుకమ్మ చీరలు ఒకటే దాంతో మీ కార్యాలు ఇండు మూ అంటే అంటే పేపర్ బతుకమ్మ చీరలు బతుకమ్మ బతుకమ్మ చీరలు నాలుగు సంవత్సరాల నాలుగు సార్లకు మూడు నెలలు ఇచ్చి నాలుగు నెలల నాలుగు సంవత్సరాలు మూడు మూడు నెలలు నాలుగు నెలలు ఇస్తుండ్రు కనుమ ఎనిమిది నెలలు ఉపతంట్లు మళ్ళీ గదే పాలిషర్ బాల లేదు వ్యవస్థ లేదు సైనికులు దాదాపు ముప్పై ముప్పై సైనికులు ఉండే డెబ్బై ఎనభై మన డైమ్లు ఉండే అవన్నీ వేరే మీ టిఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టి ఇక్కడ పద్మశాల యొక్క ఆత్మగౌరవన్ని తాకట్టు పెట్టుకొని వాళ్ళ జీవితంతో ఆడుకోవాల్సింది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం పట్టణంలోంటి అందరిని కూడా అవమానపరిచిన ముఖ్యమంత్రి అన్నాడు మీకు కనిపించలేదు అని అడుగుతా ఉన్నా కాలేజీగా గ్రౌండ్లో మీటింగ్ పెట్టి ఇక్కడ అంతా సన్యాసులు ఉన్నారు సిరిసిల్ల అని మాట్లాడి ముఖ్యమంత్రి దొరకపోకడ చూపించుకున్నాడు ఇదే కేటీఆర్ భజాల సారం పేరు కడ కళ్ళ తాగుతారు భద్రం పేరు కడ కళ్ళ తాగుతారు తా తలకాయలు తింటారు గుడాలు తింటారు షాలు అని చెప్పి కేటీఆర్ అన్నడు మీరు కూడా సపోర్ట్ కొట్టు అంటే అంతకన్నా మహేంద్ర అన్నట్టుగా భజన చేసేదానికి ఈరోజు మీరు కంగనం కట్టుకొని అసలు వాస్తవానికి పద్మశాల కొట్టగొట్టింది కేసీఆర్ ఏ మా మిల్లు ఎట్టిపోయింది ఆ మిల్లు ఎంత అమ్మీరు నిజంగానే దానిలో రెండు వేల మంది మహిళలు పనిచేస్తున్నారు పెద్దదురు మిల్లు ఆ మిల్లును అమ్మిరు ఎవరన్నా అమ్మ అన్నడా అది అమ్మింది పొట్టగొట్టిరు అంతోదయ కార్డులు అంతోదయ కార్డులు రాజశేఖర రెడ్డి ప్రత్యేక ప్యాకేజ్ కింద సిరిసిలకి ఇచ్చినాయి పోతాయి పదమూడు వేల కార్డులు మూడు వేల కార్డు ఉన్నాయి తెలంగాణ వచ్చినాక అంటే ఎవరు పొట్టగొట్టిరు ఎడ్డలు కొట్టిండ కొట్టిండా ఒక్కసారి ఆలోచన చేసుకోరు కొద్దిగా ఉండాలో ఆలోచన మాట్లాడేటప్పుడు మీరు ఎటు మాట్లాడుతున్నారు మీ మీ భావోదా కోసం మీ బతుకమ్మ దొంగ సంఘాలు పెట్టి హైసా దోసుకున్నారు మీరు చైర్మన్ వైస్ చైర్మన్ ఇంకా మీ కౌన్సిలర్ ఇందిరా మీరు డబల్ బెడ్రూమ్నా మీరు మీ ఇందిరా మీనప్పుడు ఒకటి చూపి మీ డబల్ బెడ్రూమ్ మీ సగం మంది కౌన్సిలర్నా మీరు అందరు అమ్మారు ఎట్లా ఉంటారు మీరు మీరు ఒకసారి ఇంక్వైర్ చేయరు నిజంగా మగవాన్ అయితే నువ్వు కేటా నువ్వు నిజంగా మగవాలు అయితే నీ ఇందిరా కేసీఆర్ నగర్లో ఎన్ని ఇండ్ల మీరు ఒకసారి గ్రహించు మాట్లాడు ఏం మాట్లాడుతాను నోరున్నట్టు ఒక కలెక్టర్ నుంచి చెక్కిచ్చే వాడు ఒకటికి వస్తాడు చెక్ అంటాడు వాడు వీడు దొరక ఒకటి ఇంకా నువ్వు పోలే ప్రభుత్వం మీద ఒక కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చినామా చెక్కిస్తే నువ్వు ఆ మాట మాట వాడు వీడు అనే మాట మాట్లాడతావా అంత కావు ఒక ప్రభుత్వం పూర్త ప్రభుత్వ ఆ ప్రభుత్వంలో నువ్వు మా ప్రభుత్వం మా గన్మెన్ నుండి నీ దగ్గర ఉన్న మీకు ఇచ్చే జీతం మాది ప్రభుత్వం మా ప్రభుత్వమే తెలివి లేదన్నవా అంటే ఆ ప్రభుత్వం నువ్వు ఉన్నావు నీ కూడా తెలియలేనట్టే కదా ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఇంకా చదువుకున్న అమెరికా వేనా మరి మేము ఏ అమెరికా పోలే మాకు బాగా మాట్లాడితే పర్యటనలో పెరిగి ఇవన్నీ ఏం చేయ మాటలు వెంటనే భే చరిత్రగా నిన్న మాట్లాడిన మేలు మాటలు తీసుకోకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు సిని ఎక్కువన్నాయి మా దగ్గర తీస్తా మీరు ఖచ్చితంగా చెప్తున్నా మీరు నోరు మూసుకోవాలి గట్టిగా మహేంద్ర కులానికి ఎక్కడ మీకు సబ్జెక్ట్ ఏ ఏ స్టేజ్ మీద మహేంద్రైనా మాట్లాడిండు నీరో నీ రోజున అమ్ముకోమని మీరు స్టేజ్ మీద చూపిస్తా మీరు కళ్ళు తాగుతారని ఒక్క పర్మశాల తాగుతారా మరి ఆయన ఇద్దరు తీయలేదా ఆయన పక్కపడి మీరు సప్పట్టుకోవట్లేదా మరి ఆనాడు మీ శపోయినాయి మీ కళ్ళు ఎటువైనాయి మీ ఆత్మాభిమానం ఎటువైంది ఇయల్లా కనబడుతుందా ఆయన ఏ మీటింగ్లోనో చూపిస్తే దాని మీద నేను ఛాలెంజ్ తీసుకుంటాను నేను ఎక్కడ మీద ఏదేమో చేస్తాను ఏ మీటింగ్లో మాట్లాడు ఈ రోజు నమ్ముక చూపిస్తారా ఏదో సంభాషణ వాళ్ళు ఎట్లా మాట్లాడు దాన్ని ఒక దాన్ని అది దాన్ని పట్టుకొని ఆయన బయనం చేస్తారా ఇది ఎంతవరకు కరెక్ట్ ఇది ఇక్కడ జరిగేది ఏంది ఆత్మహత్య మీరు మాట్లాడేది ఏంది ఆత్మగౌరవం ఆత్మగౌరవం అనేది ఏంది ఆయన ఏమైనా తిట్టిండు అక్కడ ఐదు లక్షల రూపాయలు ఆనాడే ఆ కాటి కాలకు ముందుకే పైసలు ఇప్పించిండు కదా మీ ఈ మంత్రి ఈ ఎమ్మెల్యే ఐదు సార్లు పద్మశాల మేము ఎల్లుగా ఏం చేసిండు మాకు తెలంగాణ వస్తే బతం బంగారం అన్నాడు బంగారు తెలంగాణ అన్నాడు భక్తులు అన్నాడు ఏడమే ఆనాడు సిరిసిల్ల ఎస్సీల జాగాల కోసం అడ్డం పోతే యాభై ఐదు ఏళ్ళు ఉన్నాయి రౌడ్ షీట్లు కేసు పెట్టిస్తాం భయభక్కులు చేసింది మీరు మీరు కాంగ్రెస్ వచ్చింది కేసులు పెడుతుర్రు భయ ప్రాంతాలకు గురు ఎక్కడ చూపి మేము చూపిస్తాం మీ ప్రభుత్వంలో కోక్క కోలలు ఉన్నాయి ఈ సిరిసిల్లలు కూడా ఉన్నాయి రైల్వే జాగాలకు వస్తున్నాయి ఆ అద్దయ ఇవి మా వాళ్ళు గరిబోళ్ళ అని అడ్డం పోతే ఆనాడు మీరు కేసు పెట్టియ్యాలా నిజం కాదా అవి మీరు మాట్లాడతారా అంటే మీరు ప్రభుత్వం పోతే ఒకట మీ ముఖానికి ఏమన్నా అన్నారు ఇంతమంది చచ్చిపోయినప్పుడు ఎప్పుడన్నా ఒక ఐదు లక్షల రూపాయలు చచ్చిపోయినా ఈ ఈరోజు బాగా ఇంకా రెచ్చగొడుతురు చచ్చిపోను ఈ సాగు అని కేటీఆర్ఏ స్థానిక శాసనసభ్యులే భరించాలి ఎందుకంటే అచ్చి రెచ్చగొట్టవరక వాళ్ళు చచ్చిపోతురు నీతోనూ అయితే ఒక్కరికిత్వ నువ్వు పైసలు ఇవాళ ప్రభుత్వం లేవు నువ్వు లేని ఎందుకు మాట్లాడుతావు అన్నా అన్ని రెచ్చగొట్టడం మాటలు అక్కడ కూడా కాదే కలెక్టర్ మీద దాడి చేయించావు నీ మనసులతో ఇక మీరు ఓరా ఉద్యమాలన్న రెచ్చగొట్టుడే ప్రభుత్వం ఉన్నప్పుడు రెచ్చగొట్టుడే ప్రతిపక్షం ఉన్నప్పుడు రెచ్చగొట్టుడే అంటే మీ భక్తులు రెచ్చగొట్టుడా మీరు మతకాలి అన్న నేర్చుకోవాలి ఇదేనా మీ భక్తులు ఉద్యమం అప్పుడు కూడా గ్యాస్ నవ్వచ్చుడే మీకు అక్కడ దొరుకుతాయి మాకు దొరికే సాక్షిపోతుంది నిజంగా బీసీలం మీరు మా బీసీలని ఎప్పుడు అప్పుడు చూడతారు వాడుకుంటారు సిరిసిల్లలో మీరు చేసే తప్పులు బాగా ఉన్నాయి మేము ఎందుకంటే అప్పుడు మేము మాట్లాడతామన్నారు కేసులు పెట్టి లోపడదో లేరు భయభం చేసింది మీరు మేము కాదు మా ప్రభుత్వం కాదు ఇక్కడ మీరు మార్చుకోవాలి ఇక్కడ నుండి ఏది మాట్లాడినా మా ఇంజనీరి మాట్లాడితే ఊకుండే లేదు ఆయన తప్పు మాట్లాడు ఆయన ఒక లాయర్ ఆయన తెలివి కనుడు చదువుకున్నాడు మీ లెక్క అర్థమైన పని చేసిన వ్యక్తి కాదు కనుక మీరు అది ఆ మాటలు ఎంత తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను